ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ వారాహిదేవ్యై నమో నమః. ఓం శ్రీ కార్తీక దామోదరాయ నమః. Welcome to our YouTube channel Chagantipati Talks. శివపురాణం ఆఖరి రోజు పారాయణం. హస్తి కథ. ప్రతిరోజు కాళహస్తీశ్వరుని పాము వచ్చి సేవించి వెళ్ళిన తర్వాత ఒక ఏనుగు తన తొండంతో నీరు తెచ్చి శివుడి మీద పోసి పాము చేసిన పూజా ద్రవ్యాలన్నింటినీ పక్కకు నెట్టి తాను తెచ్చిన పూలతో ఆకులతో పరమేశ్వరుని పూజించి వెళ్తుండేది. ఈ ప్రకారం పాము ఏనుగు ఒకదానికి తెలియకుండా మరొకటి పూజిస్తుండేవి. పాము తాను చేసిన పూజని ఏనుగు తుడిచేసి అది వేరే పూజ చేసింది అనే విషయం తెలుసుకోలేక పాము భక్తావేశాలతో తనకు తోచిన రీతిగా యథావిధిగా శంకరుణ్ణి పూజించి వెళ్ళేది. మళ్ళీ ఏనుగు వచ్చి యథాప్రకారం పాము చేసిన పూజను శుభ్రం చేసి తాను పూజించి వెళ్ళేది. పాముకి తన పూజ ఎవరు పాడు చేస్తున్నారు, ఎందుకు అట్లా చేస్తున్నారు అనే బాధ, ఆపై కోపం వచ్చేవి. ఒక రోజున వీటి భక్తిని పరీక్షించాలనుకుని కైలాసం నుంచి వీటిని చూస్తూ గమనిస్తున్నాడు పరమశివుడు. ఏనుగు కోసం పాము, పాము కోసం ఏనుగు ఎప్పుడొస్తుందా అని ఎదురు చూస్తుండగా ఒకరోజు రెండు కలుసుకున్నాయి. కోపంతో పాము ఏనుగు తొండంలో దూరి ఊపిరాడకుండా చేసింది. ఏనుగు ఆ బాధకు తన తలను స్తంభానికి వేసి మోదగా ఏకకాలంలో రెండు మరణించాయి. కైలాసం నుంచి ఇదంతా చూస్తున్న శంకరుడు పార్వతీ సహితుడై భూలోకానికి ఏతించి వాటికి దర్శన భాగ్యం కలిగించాడు. అప్పుడు ఆ రెండు కలిసి పరమేశ్వరుడికి నమస్కరించి అనేక విధాల ప్రార్థించి, నిన్ను తప్ప మేము ఇంకేమీ ఎరుగము కనుక మాకు మళ్ళీ పుట్టడం మళ్ళీ చావడం అనేవి లేకుండా చేయి, దానికోసం మేము ఇంతకాలం నిన్ను సేవించామన్నాయి. భక్తవత్సలుడైన భవానీపతి ఆ పాముకి ఏనుగుకి శివ సాయుధ్యాన్ని ప్రసాదించాడు. శ్రీ అనే సాలిపురుగుకి, కాలం అనే పాముకి, హస్తి అనే ఏనుగుకి మోక్షం ఇచ్చిన ప్రదేశంలోనే శంకరుడు వెలిసి ఉన్నాడు. అందుకే ఆ ప్రాంతానికి శ్రీకాళహస్తి అని పేరు వచ్చింది. దీనినే దక్షిణ కాశీ అని కూడా పేరుంది. తిన్నడి కథ. ఎరుకల కులంలో జన్మించాడు తిన్నడు. అయినా అతడికి యొక్క పూర్వజన్మ సుకృతం విశేషం వలన అతడికి శివభక్తి అబ్బింది. పరమేశ్వరారాధన తత్పరుడయ్యాడు. ఒక రోజున వేట కోసం అరణ్యానికి వచ్చిన తిన్నడికి అడవిలో మృగాలను వెతుకుతుండగా ఒక చోట ఒక శివలింగం కనిపించింది. తిన్నడు ఆ శివలింగాన్ని చూసి పరమానందంతో నమస్కరించి వెళ్ళి ఒక అడవి పందిని కొట్టి శంకరుడి దగ్గర పెట్టి పుక్కిటపట్టి తెచ్చిన నీటితో శివలింగాన్ని శుభ్రంగా కడిగి, స్వామి, నీ భక్తుడైన నా కోరికను మన్నించి ఈ మాంసాన్ని తిను అంటూ పరమభక్తితో కోరాడు. ఈశ్వరుడు తాను పెట్టిన మాంసాన్ని తినకపోతే ప్రాణాలను కూడా విడిచిపెట్టాలని నిశ్చయించుకున్నాడు. దాంతో పరమశివుడి హృదయం కరిగింది. మూఢమైన భక్తితో సమానమైనది ఇంకేముంది? అందువలన శంకరుడు తన భక్తుడైన తిన్నడికి దర్శనమిచ్చి అతడిచ్చిన మాంసాన్ని తిన్నాడు. శివభక్తుడైన బ్రాహ్మణుడు. ప్రతినిత్యం తిన్నడు పూజించే శివలింగాన్ని ఒక బ్రాహ్మణుడు కూడా పూజిస్తూ ఉండేవాడు.
తిన్నడు పెట్టిన మాంసం శివుడి దగ్గర రక్తధారలుండడం చూసి ఎవరో దుర్మార్గులు ఈ విధంగా పవిత్ర ప్రదేశాన్ని అపవిత్రం చేస్తున్నారు అనుకుంటూ ఆ ప్రాంతాన్నంతా శుభ్రం చేసి అభిషేకం చేసి నైవేద్యం పెట్టేవాడు. శివభక్తుడు శివుడితో, పరమశివ, నాకు అభయం ఇయ్యి, నా కోరికను మన్నించు. నిన్ను భక్తపరాధీనుడు అని అంటారు కదా, నీ దగ్గర ఈ మాంసం మొదలైనవి ఉంటే నేనెట్లు సహించగలను? నేనేమైనా తెలియకుండా నీ పట్ల అపరాధం ఏమైనా చేశానా అంటూ అనేక విధాలుగా ప్రార్థిస్తున్నాడు. శివుడు అతడి భక్తి ప్రపత్తులకు సంతోషించి ఆ పూజారితో, ఎవరో ఇక్కడంతా మాంసం వేశారే అని బాధపడుతున్నావు. ఆ మాంసం నివేదన చేసింది నా భక్తుడైన తిన్నడే. అతడు ఎరుకుల కులంలో పుట్టినా నన్ను సేవించే వాళ్ళలో అతడే మొట్టమొదట చెప్పుకోదగవాడు. అతనిది మూఢభక్తి అయినా అతని సందేహించాల్సిన పని లేదు. నేను చెప్పిన దాంట్లో నిజం ఉందో లేదో అనుకొని చూడాలనుకుంటే పక్క నుండి గమనించు అని చెప్పి అదృశ్యమయ్యాడు. శివుని మాటల ప్రకారం అసలు ఏమిటో చూద్దామని ఒక చోట నక్కి జరిగేది చూస్తున్నాడు. శివుడు భక్తపరాధీసుడవ్వడం. రోజు చేస్తున్నట్లే తిన్నడు పుక్కిట్లో నీళ్లు, ఒక చేతిలో మాంసంతోనూ మరో చేతిలో పూలు తీసుకురావడం చూశాడు పూజారి. నిన్నటి పూజాద్రవ్యాల్ని కాళ్ళతో తోసేసి పుక్కిట్లో నీటిని శివలింగంపై పోసి పూలు పెట్టి మాంసం నివేదన చేశాడు తిన్నడు. ఎంతసేపైనా శివుడు మాంసం తినలేదు. చూస్తుండగానే శివుడు ఒక కంట్లో నుంచి నీరు కారడం మొదలైంది. తిన్నడు అది చూసి బాధపడుతూ అందువల్ల ఆహారం తీసుకోవడం లేదు, కంటి నీరు కట్టడానికి మూలికలతో వైద్యం చేశాడు. ఎన్ని చేసినా కంటి నీరు తగ్గడం లేదు. సరికదా రక్తం కారడం మొదలెట్టింది. పరమేశ్వరుడు ఎప్పుడు ఏది ఎందుకు ఏ విధంగా చేస్తాడో మనకి తెలియదు కదా. స్వామి, మీ కన్ను ఎందుకు ఈ విధంగా రక్తం కారుస్తోంది? ఇటువంటి కంటితో నువ్వు బాధపడుతుంటే చూస్తూ ఊరుకోవడం కన్నా మరొక పాపం ఉంటుందా? నువ్వు లోకాలన్నింటినీ రక్షించేవాడివి కదా. అటువంటి లోక కళ్యాణకారకుడు అయిన నీకు ఇంతటి బాధ కలిగితే ఎట్లా చూస్తూ ఊరుకునేది అంటూ తన దగ్గరున్న బాణంతో తన కన్ను తీసి శివుడి కంటికి పెట్టాడు. అమ్మయ్య అనుకుంటుండగా రెండో కన్ను కూడా రక్తాన్ని కారుస్తుంది. అది చూసి తన రెండో కన్ను తీసి పెట్టబోతూ కన్ను పెట్టాల్సిన చోటును గుర్తుంచుకోవడం కోసం కాలి బొటనవేలిని శివలింగం కన్ను ప్రాంతంలో పెట్టి రెండో కన్ను కూడా తీసి శివుడికి పెట్టాడు. శివుడు రెండు కళ్ళు బాగున్నాయి. తిన్నడు మాత్రం చూపులేని వాడయ్యాడు. కానీ ఏది చూడాలో ఎట్లా చూడాలో ముందే చూసినవాడు కనుక హాయిగా ఉన్నాడు కళ్ళు తీసిన. ఇంతలో ప్రమదగణాలతో సహా పార్వతీ పరమేశ్వరులు తిన్నడికి ప్రత్యక్షమయ్యారు. తిన్నడు వాళ్ళకి నమస్కరించాడు. పక్కనే ఉండి చూస్తున్న శివభక్తుడైన బ్రాహ్మణుడు కూడా పిలిచి, భక్త, తిన్నడు భక్తిని చూసావు కదా, ఇతన్ని మించిన వాళ్ళు లేరు అని నేను చెప్పడంలో నీకు ఇంకా ఏమైనా సందేహం ఉందా అని ప్రశ్నించాడు. అతడు ఈశ్వరుడితో, దేవా, నా మూర్ఖత్వం నేటితో నశించింది, మీ దర్శన భాగ్యం నాకు లభించింది, నా కోరిక తీరింది అన్నాడు.
శివుడు తిన్నడికి బ్రాహ్మణుడికి సాయుజ్యం ఇచ్చి మోక్షప్రాప్తిని కలిగించాడు. శంకరుడికి కన్నులు ఇచ్చిన కారణంగా కన్నప్ప అని పేరు వచ్చింది తిన్నడికి. పరమేశ్వరుడు ఈ విధంగా అవతరిస్తూ జగత్కళ్యాణం కావిస్తూ భక్తుల కోరికలను తీరుస్తున్నాడు. అటువంటి పరమేశ్వరుని చూసిన కన్నులే నిజమైన కన్నులై ధన్యం అవుతాయి. ఆ మహాదేవుని పూజించిన చేతులే పూజనీయాలవుతాయి. తిన్నడి పూర్వజన్మ.
గత జన్మలో అర్జునుడే ఈ జన్మలో తిన్నడు. గత జన్మలో పాశుపతాస్త్రం శివుడితో పోరాడి సాధించిన తరువాత అర్జునుడు ముక్తిని ప్రసాదించమని అడిగాడు పరమేశ్వరుని. రాబోయే జన్మలో నన్ను సేవించి తీరతావు అని చెప్పాడు ఈశ్వరుడు అర్జునుడికి. కనుక శంకరుని ఆజ్ఞానుసారం అర్జునుడు ఎరుకల వారిలో తిన్నడై పుట్టి శివభక్తుడై పరమభక్తితో ఈశ్వరుని సేవించి సాక్షాత్కరింపజేసుకుని మోక్షాన్ని పొంది తరించాడు. అందుకే శివుడు భక్తపరాధీనుడయ్యాడు. శివపురాణం వైశిష్ట్యం. మహర్షులారా, ఈ శివపురాన్ని ప్రాతకాలంలో చదివితే శత్రువులు నశిస్తారు. మధ్యాహ్న కాలంలో చదివితే వ్యాధుల నుండి విముక్తి లభిస్తుంది. సాయంకాల సమయంలో చదివితే దుఃఖాది బాధలు నశిస్తాయి. చివరకు శివుడి దగ్గరికి చేరుకుంటారు. ఆచంద తారార్కం ఈ శివపురాణం ప్రసిద్ధి పొందింది. నోరారా చదివితే పామరులైన ముక్తిని పొందుతారు. చెవులతో ఈ పురాణాన్ని వింటే విద్య, ఆరోగ్య, భోగ భాగ్యాలు సమకూరుతాయి. మనసు నిర్మలంగా ఉండాలంటే ఈ పురాణాన్ని చదివితే లాభదాయకమవుతుంది. ఈ పురాణం సర్వమంగళకరమైనది. ఈ పురాణాన్ని పారాయణ చేసే బ్రాహ్మణులకు సమారాధన చేస్తే అనేక సౌఖ్యాలను పొంది ఆనందిస్తారని సర్వ పురాణసార సంగ్రహవేత్త సర్వధర్మజ్ఞుడైన సూత మహర్షి శౌనకాది మహర్షులకు శివపురాణ పఠన మహత్యాన్ని వివరించాడు. ఏకాదశ అధ్యాయం సమాప్తం. ఓం నమః పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. శివపురాణం సంపూర్ణం. Please subscribe our channel. Thank you.